Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న రెసిపీ బీన్స్ కర్రీ అండి. మనం ఇలా ప్రెషర్ కుక్కర్లో బీన్స్ కర్రీని చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. మార్నింగ్ ఇలా బ్రేక్ఫాస్ట్కి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక హాఫ్ కేజీ బీన్స్, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకోవాలండి. రెండు మీడియం సైజ్ టమాటాలను కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముందుగా మనం ఇలా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఇలా కుక్కర్ని పెట్టుకొని ఒక మూడు పావుల ఆయిల్ పోసుకోవాలండి. ఇలా మూడు పావుల ఆయిల్ పోసుకొని దాంట్లోకి పోపు దినుసులను వేసుకోవాలి. దాంట్లోకి ఇంకో వన్ టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకోవాలండి. కొంచెం కలుపుకున్న తర్వాత రెండు కరివేపాకు రెమ్మలను శుభ్రం చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం వేగాల. వేగిన తర్వాత మనం దాంట్లోకి శుభ్రం చేసి పెట్టుకున్న బీన్స్ను వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం ఆ బీన్స్ని అంతా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మంటను కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వాలండి. మనకి కొద్దిసేపు బీన్స్ అనేది అలా వేంపడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం ఇలా కుక్కర్ రబ్బర్ తీసేసి మూత ఇలా మూసుకోవాలండి. మనకి మళ్ళీ తెరిచి చూడంగానే బీన్స్ కర్రీ అనేది బీన్స్ అనేది కొంచెం బాగా మగ్గిందండి నూనెలో. ఇలా మగ్గడం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకి బీన్స్కి మొత్తం క పట్టేలా కలుపుకోవాలి. దాంట్లోకి మనం ఫ్రెష్ అల్లం వెల్లుల్లిపాయని ఇలా దంచుకొని వేసుకోవాలండి. అప్పటికప్పుడు ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఇలా ఉంటే ఫ్రెష్ వేసుకోండి, లేదంటే మామూలుగా అయినా వేసుకోవచ్చండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే పోయే వరకు కొద్దిసేపు అట్లా వేగనివ్వాలండి. బాగా కలుపుకొని వేగనివ్వాలి. దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ కారం, ఇంకో వన్ టేబుల్ స్పూన్, ఇలా మూడు టేబుల్ స్పూన్ల కారంను వేసుకోవాలండి. మీరు కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకో హాఫ్ టీ స్పూన్ పెంచుకోవచ్చండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ టమాటాలను వేసుకొని బాగా కలుపుకోవాలి. దాంట్లోకి మనం వేయించి పెట్టుకున్న నువ్వుల పౌడర్ వేసుకోవాలండి. ఇలా రెండు టేబుల్ స్పూన్ల మనకి ఇలా నువ్వుల పౌడర్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని వేసుకొని బాగా పట్టేలా కలుపుకోవాలండి. మనం ఇలా కలుపుకొని దాంట్లోకి ఇంకో half teaspoon garam masala powder, ఇంకో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి.
ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మనం అంతా బాగా కలుపుకోవాలండి. దాంట్లోకి ఒక కప్పు వాటర్, అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ పోసుకోవాలండి. ఫ్రెండ్స్, మనకి ఇలా బాగా మనకి బీన్స్ అనేది మునిగే వరకు పోసుకోవాలండి. మనం కుక్కర్లో కదా, మనకి దగ్గర అయిపోతుంది. మనకి ఇలా వాటర్ ఉండాలండి. ఇలా మూడు కప్పుల వాటర్ పోసుకోండి. ఇలా పోసుకొని మనం కుక్కర్ మూతని పెట్టేసుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి. మనకి బీన్స్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇలా మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇట్లా ప్రెషర్ కుక్కర్లో తొందరగా చేసుకోవచ్చండి. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.